Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో వడ్డిపల్లి, చింతామణి, మదనపల్లి మూడు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మూడు మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, వడ్డిపల్లి, మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 5వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ వడ్డిపల్లి, చింతామణి, మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 330 రూపాయలు అయితే టాప్ ధర పడింది వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్. ఇంకా అలాగే చింతామణి చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు చింతామణి మార్కెట్లో 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 150, 170, 180 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 180 రూపాయల నుంచి 200, 250, 300 అయితే టాప్ ధర పడింది. చింతామణి మార్కెట్ టాప్ ధర 300. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150, 200 వరకు అయితే పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 టాప్ ధర పోయినాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500 అయితే ఒక లాట్ పడింది. ఇంకెక్కువ శాతం క్వాలిటీలు ఉండేవి చూసుకుంటే 400, 450, 300, 350 ఇలా వెళ్తున్నాయి అన్నమాట. చూసారు కదా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఇంకా అన్ని మార్కెట్లలోనూ టమాటా ధరలు కొద్ది కొద్దిగా అట్లా అట్లా నిన్న ఈరోజు పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాగే పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.